గురుగారు, దేవీ నవరాత్రుల యొక్క విశిష్టత మరియు మన సాధకులు వీటిని ఏ విధంగా పాటించాలి గురుగారు?
దేవికి చేసే 9 రోజుల నవరాత్రి పూజ ఆత్మ సాక్షాత్కారానికి అనువైన మార్గము. దేవిని ఆరాధించడం వలన ఎంతో పవిత్రమైన సత్యము ఆవిష్కృతం అవుతుంది. విశ్వం వివిధ దశలలో మానవుడు భగవంతుడుగా, జీవాత్మ పరమాత్మగా ఎదుగుట కోసము వికాసానికి ప్రతీకగా ఈ సత్యం నిలుస్తుంది. వ్యక్తిగత స్థాయిలో సాధకుడి ఆధ్యాత్మిక సాధన దిశానిర్దేశం చేస్తుంది. ధర్మాచరణకు సాంప్రదాయక పూజలు, హోమాలు, నోములు, వ్రతాలు, హోమాలకు దేవీ నవరాత్రులలో విశిష్టమైన స్థానం ఉంటుంది. కనుక మీరందరూ కూడా దేవీ నవరాత్రులని చిత్తశుద్ధితో, పవిత్రతతో, భక్తి శ్రద్ధలతో, భక్తి వైరాగ్యములతో, భక్తి శ్రద్ధలతో దేవీ నవరాత్రులని ఆచరించండి. అమ్మవారి అనుగ్రహం సంపూర్ణంగా పొందండి, తరించండి.
అలాగే ఈ దేవీ నవరాత్రులు మన సాధకులు ఎలా చేసుకోవాలనే విషయంలో కూడా చాలా విపులంగా చెప్పడం జరిగింది. మన సాధకులందరూ వాటిని భక్తి శ్రద్ధలతో దేవీ నవరాత్రులు జరుపుకొని అమ్మవారి కృపకు పాత్రలు కావాలని ప్రార్థిస్తూ నమస్కారం.
లోకా సమస్త సుఖినో భవంతు. ఓం.